లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు అన్నారు. శనివారం లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ ప్రతి కార్యకర్త అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని, అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని కార్యకర్తలకు సూచించారు. అనంతరం వెంకట్రావుపేట సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నలిమిల రాజు కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. వెంకట్రావుపేట సర్పంచ్గా నలిమిల రాజును భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరారు. అదేవిధంగా మంచిర్యాల జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులకు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మద్దతు తెలిపి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఏ నెంబర్ అంకతి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పూర్ణచంద్రరావు, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో ఇటు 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 ఉండు. రాని ఇటు ఉండు.
అంబేద్కర్ ఆశయాలను జై భీమ్,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. నలిమెల రాజు గారికి, నలిమెల రాజు గారికి, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం.
అమ్మా నేను ఒకసారి అడిగిన మేడం.
అట్లా కదమ్మా, నోటిఫికేషన్స్ వస్తే మీరు అప్లై చేయండి, దాంట్లో చెప్తాను. మీరు వట్టిగా ఒకటి ఉంది ఇక్కడ ఉంది అక్కడ.
లేదు మేడం, పోస్టులు నేను నర్సింగ్ చేసినా కూడా మేడం ప- పనికి పోతున్నాం కదా.
బీఎస్సీ నర్సింగ్ చేసిండ్రా?
ఏఎన్ఎం చేసిన, డిప్లొమా చేసిన.
ఏఎన్ఎంకి ఏఎన్ఎం నర్సింగ్ వాళ్ళకి ఇస్తారు.
కాదు మేడం, అందులో ఏదైనా పర్లేదని చాలా మంది మేము తెలుసుకున్నాం.
ఏమైనా పోస్టులు పడితే
ఇక్కడ అన్నయ్యలను కూడా నేను అడిగిన, మా ఆయన కూడా అడిగిన, అత్తమ్మ కూడా అడిగింది, చేస్తా అన్నారు, చెయ్యనే లేదు.
అమ్మ మీరు అక్కడ ఉంది అని నాకు కాంటాక్ట్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కల్వల రాజు, జై కాంగ్రెస్.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
సరే మళ్ళీ కూడా వస్తున్నాయి ఇండ్లు, దానికైనా చెప్పిందా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
కత్తెర గుర్తుకే,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తుంచుకో. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. వారి ఆశయాలను కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నినాదం చేయడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ సందర్భంగా మన తెలంగాణలో మన మంచిర్యాల జిల్లాలో మొదటి విడతలో ఉన్నాయి ఎలక్షన్స్. ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా ప్రచారాన్ని మన కాంగ్రెస్ అభ్యర్థుల తరఫున చేయడం జరుగుతుంది. ఈ వెంకట్రావుపేట గ్రామంలో నల్మల రాజు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డారు. వారికి ప్రేమ్ సాగర్ రావు గారు కూడా వారిని అభ్యర్థిగా ఇక్కడ సపోర్ట్ చేయడం జరిగింది.
ఆ, చాలా సంవత్సరాలుగా నల్మల రాజు గారి ఫ్యామిలీ, వారి వారి తండ్రి గారైన నల్మల సత్తయ్య గారు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి కాంగ్రెస్ పార్టీ విజయంలో కూడా వారు భాగం తీసుకున్నారు. దానికి కృతజ్ఞతగా, అంటే వాళ్ళు పార్టీ నిజమైన పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలను భావించి ఇక్కడ నల్మల రాజు గారికి, ఇంతకుముందు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండేది, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా వారు నిలబడడం జరిగింది. నిన్న కూడా దండేపల్లిలో చాలా విలేజెస్ తిరగడం జరిగింది. ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు విజయ అవకాశాలు ఉన్నాయి. చాలా మంది గ్రామ ప్రజలందరూ కూడా వారే వారిని గెలిపిస్తామని చెప్పడం జరిగింది. జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఐదో వార్డుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సురేఖమ్మ గారు కూడా పాల్గొ పాల్గొని నాకు ఆశీర్వాదం, ఇక్కడ ఏకగ్రీవమైన వార్డు మెంబర్ గారికి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఈ ప్రచారం ఇలాగనే కొనసాగి ఈ మూడు రోజులు కొనసాగించి విజయం సాధించాలని కోరుకుంటున్నాను. నాకు నాకు కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. అందరినీ కత్తెర గుర్తు ఓటేయమని అభ్యర్థిస్తున్నాను.
వెంకట్రావుపేట గ్రామ సర్పంచ్గా మా యువ నాయకులు నలిమెల రాజు గారు నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున అధికార పార్టీ అభ్యర్థిగా నలిమెల రాజు గారిని పెద్దలు ప్రేమసాగర్ రావు, సురేఖమ్మ గారు ఆశీర్వదించి టికెట్ ఇచ్చి వెంకట్రావుపేటకు పంపించడం జరిగింది. ఈరోజు నలిమెల రాజు గెలుపు నలిమెల రాజు గెలుపు దాదాపు ఖాయమైనట్టే. ఇంకో ముఖ్య విషయం చెప్పాలంటే నలిమెల రాజు సర్పంచ్ కాకముందుకే మన వెంకట్రావుపేట గ్రామంలో దాదాపు వంద ఇల్లు ఇవ్వడం జరిగింది. అనేక మందికి అనేక మందికి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వం తరఫున సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మిలు కానీ, ఎల్ఓసీలు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అత్యంత సన్నిహితంగా అత్యంత సన్నిహితంగా కుల మత భేదాలు లేకుండా అందరు అందరి వాళ్ళ అందరికీ సహాయం చేస్తూ మునుముందు ముందు మునుముందుకు వచ్చినటువంటి నాయకుడు మా యువ నాయకుడు నల్మేల రాజు గారు. కంపల్సరీ వెంకట్రావుపేట గ్రామ ప్రజలు, అక్కలు, చెల్లెలు, సోదరులు, సోదరుమణులు ప్రతి ఒక్కరు నలిమెల రాజుపై నలిమెల రాజు కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుతున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో గత పది పది ఏళ్ల సుంది రాని రేషన్ కార్డులు ఇలా ప్రేమ్ సాగర్ రావు గారు, రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మనకు రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏనాడు కూడా రేవంత్ రెడ్డి చెప్పలేదు, ఎవరు చెప్పలేదు సన్న బియ్యం ఇస్తామని. కానీ రేవంత్ రెడ్డి గారు తాను తినే భోజనం కూడా నా పేద ప్రజలు తినాలనే ఉద్దేశంతో ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. పేద ప్రజల్లో పేద ప్రజల కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వెంకట్రావుపేట గ్రామ పంచాయతీలో రానున్న రోజులలో కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్ననే చెప్పారు, ఖచ్చితంగా ఎవరు అధైర్యపడొద్దు, కంపల్సరీ ఇప్పుడు వంద ఇల్లు ఇచ్చినాం, రాబోయే రోజుల్లో సాధ్యమైనంత వరకు అందరికీ ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని గౌరవులు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు రాజుగారికి సూచించడం జరిగింది. ఆ ప్రజలారా ఖచ్చితంగా గమనించి నల్లమిల్లి రాజు కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెంకట్రావుపేట్ సర్పంచ్ అభ్యర్థి గౌరవనీయులు మంచాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు మరియు కొక్కిరాల సురేఖమ్మ గారి ఆశీస్సులతోని రాజు గారు ఈరోజు వెంకట్రావుపేట సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీ బీద బడుగు వర్గాల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసిర్రో, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, రెండు వందల యూనిట్లు కరెంటు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుండి పది లక్షలు కానివ్వండి, అలాగే ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మరి పది సంవత్సరాల నుండి పోయిన ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఎన్నడూ లేని విధంగా ఎక్కడ కానీ ఏ రాష్ట్రంలో కాని విధంగా మరి ఈ తెలంగాణలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రేమ్ సాగర్ రావు గారు గౌరవనీయులు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచినాక మంచిర్యాల నియోజకవర్గానికి పదిహేను వందల కోట్ల నిధులతోని ఈరోజు అభివృద్ధి పనులు ప్రారంభించారు. ముగింపుకు దిశలో కూడా వచ్చాయి. మరి వెంకట్రావుపేటకు వస్తే ఇప్పటి వరకు రెండు కోట్ల పనులు ఇవ్వడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు మా ఎమ్మెల్యే గారు కంప్లీట్ కూడా అయిపోయినాయి. వంద వందకు పైగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పారు. ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి పథంలో మా నియోజకవర్గం దూసుకుపోతుంది. అందులో మేజర్ గ్రామ పంచాయతీ అయిన వెంకట్రావుపేటకు మంచి అవకాశం వచ్చింది రాజుగారికి గెలిపి గెలిపించేందుకు. మరి వెంకట్రావుపేట మహిళలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి ఆలోచించాలి. మంచి వ్యక్తికి ఈరోజు టికెట్ వచ్చింది. మరి మీరు రాజుగారి కత్తెర గుర్తు కోటేసి గెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు
రాజు చాలా మందిని గెలిపించాడు ఒంటి చేతితోటి ఇదే వెంకట్రావుపేటలో. కానీ ఇలా తనకు అవకాశం వచ్చింది కాబట్టి మీ వెంకట్రావుపేట ఓటర్స్ అంతా కూడా తనకు భారీ మెజార్టీతో గెలిపించి ఇంకా భారీ పనుల కోసం ఇక్కడ డెవలప్మెంట్ కోసం మీరు అంతా కృషి చేస్తారని మేము కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే వంద ఇండ్లు ఇందిరా ఇందిరమ్మ ఇండ్లు అంటే not a joke. మళ్ళీ సెకండ్ విడతలో కూడా ఇంకొక యాభై అరవై కాదు ఇంకా వంద ఇండ్లు ఇష్టానికి కూడా మా ప్రేమ్ సాగర్ గారు రెడీ ఉన్నారు. నర్మల సత్తన్న కొడుకు ఆయన, ఎందుకంటే ఆయన ఎంత మందికి ఒంటి చేత్తో గెలిపించాడు. ఇదే మా కాంగ్రెస్లో నాయకులు.
చేసిండ్రు, చేపించిండ్రు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటికి వెళ్ళిపోయారు. అయినా కూడా ఈసారి.